హలో అండి, ఈరోజు మనం కొరమేను ఇగురు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఇక్కడ నేను కొరమేను చేపలను తీసుకున్నానండి. క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చెక్క, లవంగాలు, గసాలు, యాలకులు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ధనియాలు, అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయండి. పసుపు కొద్దిగా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా పేస్ట్ వేసేసుకుందాం. మసాలా పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మిర్చి పొడి వేసుకోవాలి. మీ కారానికి తగినట్టు వేసుకోండి. ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి చేప ముక్కలు వేసేసుకోవాలి. ఒకసారి లైట్గా ఇలా కలుపుకోవాలి, ఎక్కువ కలుపుకోకూడదు. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక ఒకసారి కలిపేసుకుందాం. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉండే కొరమేను ఇగురు ready. Please like and subscribe. Thank you.